నమస్కారం. నా పేరు గూడూరు వెంకటేశ్వరరావు, జాతీయ బీసీ ప్రజా సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షుడిని. ఈరోజు భీమవరంలో మిత్రులు గంగారాం గారు కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం ప్రధానంగా ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, రేపు పన్నెండో తారీఖున భీమవరంలో రాష్ట్ర సదస్సుని ఏర్పాటు చేస్తున్నాం. చంద్రిక హోటల్లో పన్నెండో తారీఖు ఉదయం మంగళవారం పది గంటలకి కార్యక్రమం నిర్వహించడానికి రాష్ట్ర సభ్యులు, కేంద్ర స్థాయి సభ్యులు అందరూ కలిసి నిర్ణయం తీసుకున్నాం. ఆ యొక్క మీటింగ్ యొక్క సారాంశం, ఇటీవల తెలంగాణలో అక్కడ ఉన్నటువంటి అత్యున్నత న్యాయస్థానం అక్కడ ప్రభుత్వానికి మూడు నెలలలో కులగణన చేయాలని చెప్పి వారికి ఆర్డర్స్ జారీ చేయడం జరిగింది. చాలా మంచి పరిణామం అక్కడ. ఎందు గురించి అంటే ఇంతకు ముందు బీహార్ రాష్ట్రంలో ఇలా కులగణన జరిగిన తర్వాత యాభై ఆరు శాతం ఉన్నామని చెప్పి గణన జరగక ముందు వచ్చినటువంటి లెక్కలు, గణన చేసిన తర్వాత అరవై మూడు శాతం ఉన్నట్టుగా అక్కడ గణాంకాలు చెప్తా ఉన్నాయి. అదేవిధంగా మన పొరుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కూడా ఈ కులగణన చేపట్టారు కనుక అక్కడ కూడా సుమారు అరవై ఐదు శాతం బీసీ ప్రజలు ఉంటారు. ఈ యొక్క గణాంకాలు ప్రధానంగా అవసరం ఎక్కడంటే, సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో గణాంకాలు లేవని చెప్పి, కులాల వారీగా లెక్కలు లేవని రిజర్వేషన్ ఇవ్వడానికి ఏ శాతం ఇవ్వాలో వారికి అర్థం కాక కేవలం ఇరవై ఏడు శాతం రిజర్వేషన్స్ ఇవ్వడం జరిగింది. ఈ గణాంకాలు తేలినట్టయితే దేశవ్యాప్తంగా ఖచ్చితంగా మన యొక్క రిజర్వేషన్ జనాభా నిష్పత్తి ప్రకారం ఎస్సీ ఎస్టీ ఏ మాదిరిగా అయితే రిజర్వేషన్స్ ఇస్తా ఉన్నారు సంఖ్యాపరంగా మనం కూడా ఆ విధంగా వస్తాయని మేము ఆశిస్తా ఉన్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం నాలుగు నెలలు కావస్తా ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఆయన కూడా తెలంగాణ హైకోర్టు ఏ విధంగా అయితే వాళ్ళకి ఆర్డర్ జారీ చేసిందో అదే విధంగా ఇక్కడ ఏ కోర్టులో ఆర్డర్ చేయనప్పటికీ కూడా బీసీల పక్షపాతిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వెంటనే కులగణన చేపట్టాలని ఈ అంశం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ ప్రతినిధులందరితోటి సమావేశం నిర్వహిస్తా ఉన్నాం. దాంతో అంతేకాకుండా రేపు రాష్ట్ర స్థాయిలో వివిధ కార్యక్రమాలు చేపడుతున్నటువంటి బీసీ ప్రజా సంక్షేమ సంఘానికి నూతన అధ్యక్షులుగా వర్కింగ్ ప్రెసిడెంట్ గా గంగారాం గారిని ఆ రోజు నియమిస్తా ఉన్నాం. ఎందుగురించి అంటే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల్లో బీసీలు గాను ఎంబీసీలు గాను మనం చెప్పుకు చెప్పుకుంటున్నటువంటి ఈ యొక్క బీసీ జాతి ఏదైతే ఉన్నాయో ఏ గ్రూప్ లో వస్తున్నటువంటి అత్యధిక వెనుకబడిన కులాల్లో ఉన్నటువంటి వారికి నాయ నాయకత్వం ఇస్తూ వారికి ఇవాళ వర్కింగ్ ప్రెసిడెంట్ గా రాష్ట్ర స్థాయిలో ఇవ్వడానికి మా కమిటీ అంతా కూడా వారి నిర్ణయం తీసుకుని వారిని తీసుకొస్తున్నాం ఉన్నాం. వారు ఈ రేపు పన్నెండో తారీఖుని ఆయన నియమించిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో నూతన కమిటీలు ఏర్పాటు చేసి వారి సంఘాన్ని అభివృద్ధి చేసి బీసీల పట్ల బీసీలకు ఉన్న డిమాండ్స్ గత యాభై సంవత్సరాలుగా బీసీ సంఘాల్లో చేస్తున్నటువంటి డిమాండ్స్ ఏంటంటే ప్రధానమైనటువంటిది చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్స్ కావాలని, కేంద్రంలో ఒక మంత్రిత్వ శాఖ కావాలని చెప్పి ఈ ఇటువంటి డిమాండ్స్. అలాగే మన క్రిమిలేయర్ చూసుకున్నట్టయితే యువత యువత మిగిలిన రిజర్వేషన్ వర్గాలకు లేనటువంటి క్రిమిలేయర్ కేవలం బీసీలకే ఉంది. ఈ రిజర్వ్ ఈ క్రిమిలేయర్ కూడా తొలగించాలని చెప్పి అట్రాసిటీ యాక్ట్ ఎస్సీ ఎస్టీ ఏ విధంగా అయితే కులం పేరుతో దూషించినటువంటి వారికి ఏదైతే అట్రాసిటీ యాక్ట్ ని కేంద్ర ప్రభుత్వం ఎయిటీ సిక్స్ నుంచి ఎలాగ అమలు పరుస్తా ఉందో బీసీలకు కూడా రక్షణ చట్టం కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కేంద్రీయ విద్యా సంస్థల్లో ఏదైతే రిజర్వేషన్స్ తీసుకొచ్చారో ఆ రిజర్వేషన్ ని సక్రమంగా అమలు పరచట్లేదు. కేంద్రంలో ఉద్యోగులకు కానీ రాష్ట్రంలో ఉద్యోగులకు కానీ మేము యాభై ఆరు శాతం ఉంటే ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇచ్చినప్పటికి కూడా ఇరవై ఏడు శాతంలో కూడా పూర్తిగా ఇంతవరకు నింపినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. కేవలం ఎనిమిది తొమ్మిది శాతం ఉద్యోగులే ఉన్నారు. అలాగే చట్టసభల్లో ప్రవేశించడానికి ఏ రిజర్వేషన్లు లేని కారణంగా ఇవాళ యాభై ఆరు శాతం ఉన్నటువంటి వారు కేవలం పది శాతం పదవుల్లోకే వెళ్ళగలుగుతున్నారు. అలాగే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ చూసుకున్నట్టయితే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ గతంలో ఎన్టీ రామారావు గారు కల్పించినప్పుడు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్, దాన్ని కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని ముప్పై నాలుగు శాతం చేశారు. ముప్పై నాలుగు శాతం కొనసాగుతున్నటువంటి రిజర్వేషన్ ని కొంతమంది వ్యక్తులు కోర్టుకు వెళ్ళటం వలన అది ఇవాళ ఇరవై మూడు శాతానికి దిగిపోయింది. దిగిపోవటం వల్ల మేము పదహారు వేల పోస్టులు అంటే సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, జిల్లా పరిషత్ చైర్మన్లు కావచ్చు, పదహారు వేల పోస్టుల్ని మేము కోల్పోయాం. అది కూడా పునరుద్ధరించాలని చెప్పి ఆ రోజు కమిటీలో తీర్మానం చేయాలని ఒక ఆలోచనతోటి ఈ రాష్ట్ర స్థాయి సదస్సు ఏర్పాటు చేస్తున్నాం. ఆ సదస్సులో ప్రధానంగా ఆ రోజుని మిస్టర్ గంగారాం గారు, యువకుడు, వ్యాపారవేత్త అయినటువంటి వారు, సమాజంలో సామాజిక న్యాయం సంపూర్ణంగా జరగట్లేదు, రాజకీయ పార్టీలు సామాజిక న్యాయం పాటించాలని వారిని ఉద్దేశించి ఆ రోజు మీటింగ్ లో ప్రధానంగా ప్రస్తావించాలని చెప్పి గంగారాం గారు ముందుకు వస్తున్నందుకు వారికి మా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, బీసీ సంఘాన్ని బలోపే బలోపేతం చేయడానికి ఇక్కడ ఉన్న వక్తలందరూ కూడా తన వంతు తాను కృషి చేస్తా ఉన్నారు. అలాగే ఏ లాభాపేక్ష లేనప్పటికీ కూడా ఏ కులంలో అయితే పుట్టావో ఆ కులం వారికి అన్యాయం జరుగుతూ ఉంది, బీసీ సంఘాల ద్వారా ఇది సాధించుకోవచ్చు అనే ఆలోచనతోటి ఈరోజు సింతాడ శ్రీను గారు కానీ, సోదరి కల్పన గారు కానీ, మన చిప్పాడు చంద్రశేఖర్ గారు కానీ, నర్సింగ్ నర్సింగ్ సింగ్ గారు, వీరందరూ కూడా ఎంతో కృషి చేస్తున్నారు. మేము జాతీయ స్థాయిలో బీసీ ప్రజా సంక్షేమ సంఘం అనేక మంచి కార్యక్రమాలు చేసింది. ఇవాళ భారతదేశంలో నేషనల్ బీసీ కమిషన్ కి రాజ్యాంగ హోదా సాధించడంలో మా వంతు కృషి చేశాం, ఖచ్చితంగా సక్సెస్ఫుల్ చేశాం. అదేవిధంగా చట్టసభల్లో రిజర్వేషన్స్ కోసం కూడా అన్ని రాష్ట్రాల వారిని కలుపుకుని, అన్ని బీసీ సంఘాలని కలుపుకుని ముందుకు తీసుకెళ్తామని చెప్పి మీడియా ద్వారా మీకు తెలియజేస్తూ, ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కులగణన, జనగణనతో సమగ్ర కులగణన చేపడతారని చెప్పి అతి త్వరలో చేయాలని చెప్పి మీ ద్వారా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేసుకోండి.
పన్నెండో తారీఖున జరగబోయే బీసీ ప్రజా సంక్షేమ సంఘం సభకు అందరూ కూడా సభ్యులందరూ కూడా హాజరవుతారని, అలాగే గంగారాం గారికి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గాను ఆయనకి మన గౌరవనీయులు గూడూరి వెంకటేశ్వరరావు గారు ఆయనకు ప్రత్యేకంగా ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించుటకు ఆయన అంగీకరించి సభ్యులందరూ కూడా అంగీకరించారు. దానికి ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు కాబట్టి ఈ పన్నెండవ తారీఖు ఉదయం పదిన్నర గంటలకు చంద్రికా హోటల్కు బీసీ సంఘ సభ్యులందరూ కూడా హాజరవ్వాల్సిందిగా ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.
All India B C welfare association తరపు నుంచి మనకి రేపు పన్నెండో తారీఖున చంద్రిక హోటల్ నందు ఒక ఫంక్షన్ ఫంక్షన్ నిర్వహించడం జరుగుతుందండి. అందులో మన గూడూరు వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మన రా గంగాధర్ గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ కింద ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. దానికి ప్రతి ఒక్క బీసీ కూడా ఆహ్వానితులే. ప్రతి ఒక్క అధ్యక్షులు దగ్గర నుంచి ఉపాధ్యక్షుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానితులే. మహిళలకు ప్రత్యేకించి నా తరపున ప్రత్యేకమైన ఆహ్వానం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోగ్రామ్ కి విచ్చేసి మమ్మల్ని ఆనందించ ఆనందింపరచాలని కోరుకుంటున్నాను.
రేపు పన్నెండో తారీఖున చంద్రికా హోటల్స్ నందు శ్రీ వర్కింగ్ గూడూరు వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో వర్కింగ్ ప్రెసిడెంట్గా గంగాధర్ గారిని ఎన్నుకుంటున్నామండి. అందుకని బీసీ సంక్షేమ సంఘం ఆల్ ఇండియా వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి తప్పకుండా అందరూ ఆహ్వానితులుగా భావిస్తున్నాం.
భీమవరంలో గంగారాం గారి ఆఫీసులో ఆల్ ఇండియా బీసీ ప్రజా వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర నాయకత్వం ఆధ్వర్యంలో మన ఆల్ ఇండియా బీసీ ప్రజా వెల్ఫేర్ అసోసియేషన్ జాతీయ అధ్యక్షుడు గూడూరు వెంకటేశ్వర గారి సమక్షంలో మన గంగారాం గారిని రేపు పన్నెండో తారీఖుని రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా తీసుకోవడానికి మా అందరి ఆమోదం జరిగినది. అందు కారణంగా రేపు పన్నెండో తారీఖున భీమవరం చంద్రిక హోటల్లో మన బీసీ మీటింగ్ జరుగుతున్నది. దానికి ఆ రోజున గంగారాం గారిని రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. అందుకు మన బీసీ సోదరులు మొత్తం కుటుంబ సభ్యులు మొత్తం అందరూ కూడా ఆ మీటింగ్ కి ఆదాయి మన బీసీ సత్తాలను చాటుతారని చెప్పని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.